విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలోని విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద వామపక్ష పార్టీలు ధర్నా నిర్వహించాయి. మంగళవారం ఉదయం ర్యాలీగా వచ్చి విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన కొనసాగించారు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు విరుద్ధంగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం తగదన్నారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సంజీవప్ప, డివిజన్ కార్యదర్శి నాగార్జున, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మల్లికార్జున, సీనియర్ నాయకులు నాగరాజ్, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ రైతు సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
The A P government. Down, down. Down the bloody A P government. Down, down. Down the bloody A P government. Down, down. పోరాడతాం, పోరాడతాం, స్మార్ట్ మీటర్ రద్దు చేసేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, స్మార్ట్ మీటర్ రద్దు చేసేంత వరకు. దానికేమో లాభాలా? దానికేమో లాభాలా?
అదానికేమో లాభాలా? రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే. ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్లు వెంటనే. ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్లు వెంటనే.
నారా లోకేష్ ఇచ్చిన హామీలను వెంటనే, విద్యుత్పై నారా లోకేష్ ఇచ్చిన హామీలను వెంటనే, విద్యుత్పై నారా లోకేష్ గారు ఇచ్చిన హామీలను వెంటనే, విద్యుత్పై నారా లోకేష్ గారు ఇచ్చిన హామీలను వెంటనే.
భాగంగానే ఈరోజు రాయదుర్గం పట్టణంలోనే విద్యుత్ కార్యాలయం వద్ద సిపిఐ, సిపిఎం పార్టీలు కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా మనం చూశాం, గత ప్రభుత్వము విద్యుత్ ఛార్జీల ఒప్పందాలతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో భారాన్ని మోపడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ ఒప్పందాలను వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా పెంచే ఈ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని కూటమి ప్రభుత్వము మరి గత ఎన్నికల సందర్భంగా చెప్పడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ నాయుడు లోకేష్ గారు ఈ చెద్దు ఈ సర్దుబాటు ఛార్జీలను ఉపసంహరించాలని, అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలను ఉపసంహరించాలని, ఈ పదహైదు వేల ఎనిమిది వందల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారాలను ఉపసంహరించాలని, దాదానితో విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేశారు. మరి ఈరోజు చేసినటువంటి వాగ్దానాన్ని ఎన్నికల్లో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు మర్చిపోయారు. మరి అవే విధానాలను ఈరోజు కొనసాగిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వము చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలనే కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఈరోజు రాష్ట్రం ఏడాది కాలంలో దాదాపు నాలుగు సార్లు విద్యుత్ ఛార్జీలు ఈరోజు ప్రజలపై భారాలు వేశారు. మరి ఈరోజు రెండు వందల రూపాయలు వచ్చేటువంటి గుడిసెకి ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చేటువంటి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే మధ్యతరగతి ప్రజలకైతే రెండు వేల నుంచి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు రూపాయలు వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా వాణిజ్య సముదాయాలకు లేదా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా వేల రూపాయలు ఈరోజు విద్యుత్ భారాలు ఈరోజు వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు వా ఇచ్చిన వాగ్దానాలను వెంటనే ఉప వెంటనే అమలు చేయాలా? మరి ఇదేనా మీ కూటమి ప్రభుత్వం యొక్క నీతి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈరోజు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల ఆ రోజు వామపక్ష పార్టీలు అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీను పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడము, అదేవిధంగా బషీర్బాగులో కాల్పులలో వామపక్ష కార్యకర్తలు చనిపోవడము, తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పత్తా లేకుండా పోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితి తెచ్చుకోవాలని ఏమన్నా మీరు ఆలోచిస్తూ ఉన్నారా? మీరు ఈరోజు ప్రజల్ని ఈరోజు కుట్రపూరితంగా, మోసపూరితంగా మీరు చెప్పిన వాగ్దానాలను అమలు చేయకుండా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే కాలంలో మీ ప్ర ప్రజలు గమనిస్తారు. రాబోయే కాలంలో మీకు ప్రజలు సరైన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం.
ప్రజ ప్రజలకు సానుకూలంగా లేకున్నటువంటి విధానాలు అయితే ఆదాని లాంటి బడా ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా ఆదాని సంస్థతో చేసుకున్న ఒప్పందాలకు కట్టుబడి గత ఎన్నికల సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాష్ట్ర ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని తుంగలో తొక్కి ఈ రోజు గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏ విధానాలైతే అమలు చేస్తుందో అదే విమా అదే విధానాలను ఈ కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకం పైన ట్రూఅప్ సర్దుబాటు ఛార్జీల పేరుతో దాదాపు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను విద్యుత్ ఛార్జీల పెంపు పేరుతో అదనపు భారం మోపేందుకు కూటమి ప్రభుత్వం సంసిద్ధమవుతోంది. అయితే మరి ఇది ఏ సంక్షేమానికి కిందకు వస్తుందో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సమాధానం చెప్పాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ప్రచారాల్లో పాల్గొన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో మా కూటమి ప్రభుత్వం ముందుంటుంది, ఏ సమస్య వచ్చినా నేను ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి చివరికి ఈ రోజు సనాతన ధర్మం పేరుతో బీజేపీ యొక్క కాలు దగ్గర పడిపోయి ఈరోజు ప్రజలు ప్రజలపైన కూటమి ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారాలు మోపుతుంటే ఆ భారాలకు పైన స్పందించాల్సినటువంటి ఈ జనసేన నాయకుడు ఎందుకని ఈరోజు మా నోరిప్పి మాట్లాడలేకపోతున్నారు? జనసేన అధి అధినేత పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. బడా కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేకూర్చే విధంగా ప్రజలపై ఈ రకంగా విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తామని చెప్పి చూస్తే అనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలని ఐక్యమవుతాయి. గతంలో సంజీవ్ పన్న గారు చెప్పినట్టుగా గత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడ సమావేశాలు జరిగినా, ఎక్కడ యువగళం పాదయాత్ర పాదయాత్ర రైతులతో సమావేశాలు జరిగినా, ప్రజలతో సమావేశాలు ఏర్పాటు చేసినప్పటికీ ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ వైసీపీ ప్రభుత్వం ఆదానితో కుమ్మక్కై ప్రజలకు భార ప్రజలపై భారాలు మోపే విధంగా స్మార్ట్ మీటర్లను బిగించే ప్రక్రియ మొదలుపెట్టింది. మేము మేము ఖచ్చితంగా మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు అన్నింటికన్నా పీకి పడేస్తామని చెప్పేసి, అదే రకంగా కూట ఎవరైనా స్మార్ట్ మీటర్ బిగిస్తే పీకి పడని చెప్పేసి రైతులకు ప్రజలకు ఆనాడు లోకేష్ గారు పిలుపుకోవడం జరిగింది. మరి ఈ రోజు అదే లోకేష్ గారు ఈ ఆదాని సంస్థ ఇంటింటికి వాణిజ్య సముదాయాలకు వెళ్ళి స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే ఎందుకని నోరు విప్పి స్మార్ట్ మీటర్లు పగలగొట్టామని చెప్పి ప్రజలకు పిలుపులేకపోతున్నాడు? సమాధానం చెప్పాలని సిపిఎం పార్టీగా ఈ లోకేష్ గారికి ప్రశ్నిస్తున్నాం. అంటే ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పుగా కనిపించినటువంటి అంశం అధికారంలోకి రాగానే మీకు కూడా కరెక్ట్ అయిపోయిందని చెప్పేసి అందుకు అందులో భాగంగానే ఆదాని లాంటి బడా కార్పొరేట్ సంస్థ మీరు చేతులు కలిపి ప్రజల యొక్క సంక్షేమం గాలికి వదిలేసి ప్రజలపై ఈ రకంగా విద్యుత్ ఛార్జీలు పెంచాలని చేసి చేయడం అనేది చాలా దుర్మార్గమైనది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.